వస్తే వస్తే వీడియో ఫోటోలు తీసుకున్నా. అక్కడ వస్తారా?
తిమ్మాపురం PACS society తరఫున తెలియజేయదు ఏమంటే, మొన్న జరిగిన దుర్ఘటన చాలా బాధాకరం, విచారకరం. ఎందుకంటే ఇది సహకార సంఘం అనేది గ్రామ రైతులకు సంబంధించిన విషయము. ఇది ఏదైనా సంఘటన జరిగినా, ఏదైనా విషయం ఏదైనా ఉన్నా కూడా గ్రామ సొసైటీకి విన్నవించుకుంటే అవుతుండే. డైరెక్ట్ ప్రత్యక్షంగా దాడి చేయడం అనేది చాలా దుర్మార్గం, చెడు పద్ధతి. ఇది రైతులకు సంబంధించిన విషయం కాబట్టి రైతులకు ఇది సేవా దృక్పథం చేసే విత్తనాలు కానీ ఎరువులు కానీ వితౌట్ లాభాలు లేకుండా, కమిషన్ లేకుండా చేసేది కాబట్టి రైతులకు ఇబ్బంది అవుతుంది. ఇదే సహకార బ్యాంకు NDCCB bank వెళ్ళిపోతే మండలానికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇదే దాడి మన మండలం చేయలేము, అడగలేము, మన దగ్గర మన సహకారం కూడా ఉండదు. కాబట్టి ఇటువంటి మరోసారి పునరావృతం కాకుండా ఉండాలంటే గ్రామ ప్రజలందరూ సమక్షంతో చేయాలి. ఏదన్నా CEO తప్పు చేసి ఉండి, ఏదైనా అధిక లాభాలకు అర్జించి ఏదైనా తప్పు చేసి ఉంటే
ఇట్లా కాదండి, గత మళ్ళీ చెప్పండి సార్.
CEO Satyanarayana మీద జరిగిన దుర్ఘటన చాలా బాధాకరం. ఎందుకంటే రైతులకు సంబంధించిన వ్యవహారంలో అతను ముందు ఉండి పనిచేస్తున్నాడు, సహకరిస్తున్నాడు. అతని మీద ఏమైనా ఎలిగేషన్స్ ఉంటే సంఘానికి విన్నవించుకుంటే సంఘం మాట్లాడుతుంది. సంఘం విన్న పక్షంలో కూడా పైన అధికారులు ఉన్నారు, అధికారులకు మనం కంప్లైంట్ చేయొచ్చు. చేయకుండా ఏం చేయకుండా డైరెక్ట్ ప్రత్యక్షంగా దాడి చేయడం చాలా ఇబ్బందికరమైన విషయం. ఇది ఇంకోసారి పునరావృతం కూడా జరగాలి. అలాగే తిమ్మాపురంలో చాలా సంబంధించిన హాస్పిటల్ కానీ పోస్ట్ ఆఫీస్ కానీ మండలానికి వెళ్ళిపోయినాయి, సహకరించుకోకపోవడం వల్లనే గ్రామం. ఇది గ్రామ ప్రజలకు సంబంధించిన విషయం, రైతులకు సంబంధించిన విషయం. మనం ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా మనం అందరం కోఆర్డినేషన్, రాజకీయం చేయకుండా దీన్ని మనం కోఆర్డినేషన్ చేసుకోవాలి, ముందుకెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను. PACS Thimmapuram Stalin Reddy vice మాట్లాడుతున్నాను.
సత్యనారాయణ, నా పేరు ఊర సత్యనారాయణ, PACS Thimmapuram CEO.
ఆగండి.
నేను గత 30 సంవత్సరాల నుంచి ఇదే సొసైటీలో 30 సంవత్సరాల నుంచి సీఈఓగా ఫస్ట్ క్లర్క్గా జాయిన్ అయినా, తర్వాత సీఈఓగా జాయిన్ అయినా, ప్రమోషన్ మీద ఇక్కడ ఉంటున్నాను. నేను 30 సంవత్సరాల నుంచి సొసైటీకి ఎప్పుడు అందుబాటులో ఉంటూ అందరికి సేవలు చేస్తున్నాను. నేను ఇక్కడ సర్వీస్ చేస్తూ నా మీద ఎలాంటి అభియోగాలు ఇంతవరకు లేవు. ప్రజెంట్ మన సోమవారం రోజు నేను ఇక్కడ వచ్చి ఎరువులు విత్తనాలు సప్లై చేస్తున్న రైతులకు ఇస్తున్న క్రమంలో నేను లోపల కూర్చొని ఉన్నా. వచ్చి డైరెక్ట్గా వచ్చి జితేందర్ రెడ్డి అనే వ్యక్తి ఎన్డీసీఎంఎస్ బాధ్యుడు NDCMS Nagarjuna జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ లిమిటెడ్ యొక్క బాధ్యుడైనటువంటి ఇందుర్తి జితేందర్ రెడ్డి గారు వచ్చి బస్తాలు ఎందుకు ఇవ్వట్లేవని చెప్పి అనుకోకుండా అసలు అన్ఎక్స్పెక్టెడ్గా నేను చైర్లో కూర్చున్నా, మా అసిస్టెంట్ నా పక్కన నిలబడి ఉన్నాడు. మా అసిస్టెంట్ని తీసి పక్కనెత్తేసిండు, నన్నేమో ఆ టేబుల్ మీద అనగబెట్టి నన్ను కొట్టడం జరిగింది. కొడుతున్న క్రమంలో ఇక్కడ ఉన్న బయట ఉన్న రైతులందరూ వచ్చి అట్లెట్లా చేస్తామని చెప్పి బయటకు గుంజుకొచ్చి మమ్మల్ని గుంజుకొచ్చి 108లో చేసి మమ్మల్ని హాస్పిటల్ పంపించడం జరిగింది. నాకేమో ఇక్కడ ఈ బోన్స్ ఫ్రాక్చర్ అయినాయి, ఇక్కడ నాకు ఇక్కడ 2 బోన్స్ పోయినాయి. తర్వాత ఈ గూడ పనిచేయట్లేదు. మా అసిస్టెంట్కి ఇక్కడ దెబ్బ తగిలింది, ఆయనకు దెబ్బలు తగిలినాయి. మేమైతే ప్రజెంట్ ఇది ఇబ్బందులలో ఉన్నాం. ఈ కండిషన్లలో మేముంటే మా మీద దౌర్జన్యంగా ఎవరు ఎవరినో ఏదో అన్నట్టుగా మళ్ళీ మా మీద రివర్స్ కేసులు పెట్టడం జరుగుతుంది. మేము దెబ్బలు తిని హాస్పిటల్లో పాలై మేముంటే మా మీద రివర్స్ మళ్ళీ కేసులు పెట్టి మమ్మల్ని ఇంక ఇబ్బందులకు గురి చేసి బెదిరించి మమ్మల్ని చంపుతామని బెదిరిస్తూ ఊళ్ళో తిరుగుతున్నారు. మేము ఉద్యోగాలు చేసుకోవాలంటే చేసుకునే పరిస్థితి లేదు. ఇక్కడ ఉద్యోగం చేసుకోవాలంటే చేసుకునే పరిస్థితి లేదు. ఉద్యోగం ఇప్పుడు విధులకు మాత్రం ఆటంకం కలిగించే పరిస్థితిలో ఉన్నారు. ఆ వ్యక్తిని చూస్తే ఇప్పటికి కూడా మాకు భయం అయ్యే పరిస్థితిలో ఉన్నాడు. అంతగా మా సిబ్బందిని అయితే మమ్మల్ని అయితే బెదిరించే పరిస్థితిలో ఉన్నాడు ఆయన. మేము రైతులకు విత్తనాలు సరఫరా చేసే క్రమంలోనే ఈ విధంగా జరిగితే మరి మేము ఉద్యోగం ఎట్లా చేసుకోవాలి? మరి మాకు సరైన న్యాయం చేయమని పత్రికాముఖంగా ప్రజల్ని నేను
ఎన్ని సంవత్సరాలు అయింది? సంవత్సరాల నుంచి ఈ ఊళ్ళో మనం 20-30 కిలోమీటర్ల దూరం పోకుండా ఇక్కడనే రైతులకు విత్తనాలు కానీ అంటే ఒక పెస్టిసైడ్స్ లేవు, ఎరువులు అయితే ఎప్పటికప్పుడు అందిస్తుండ్రు.
మీ పేరండి?
ఇది కావాలని పక్కన ఒక వర్గం పెట్టి ఒక DCMS అని పెట్టి నాటకం ఆడుకుంటా కావాలని వచ్చి కొట్టిందే కానీ ఈయన బంద్ చేయాలి, బెదిరిస్తే పోతాడు అనే ఉద్దేశంతోనే. రెండోది, ఈ మధ్య వాళ్ళకి ఏంటంటే ఒకటి ఐకేపీ సెంటర్లు అంతా దౌర్జన్యం చేసి ఆగమంగా చేస్తుంటే అది కలెక్టర్ రద్దు చేసిండు. ఇవన్నీ పెట్టుకొని వచ్చి కొట్టిందే కానీ ఇంకోటి లేదు. ఒకవేళ ఈయన ఆఫీస్ పని మీద పోయినా అసిస్టెంట్ ఉన్నాడు, అసిస్టెంట్ ఎప్పటికప్పుడు ఆడోళ్ళైనా మగవాళ్ళైనా వచ్చి సీరియల్గా వచ్చి చూసుకొని పోతారు. దీంట్లో ఈ కావాలని చేసిందే కానీ ఇంకో పని అయితే లేదు. అది.
ఈ ఐకేపీ సెంటర్ మీదకి వచ్చి, పిఎస్సీ సెంటర్ మీదకి వచ్చి ఇప్పుడు ఉద్యోగస్తుల మీద ఈ దౌర్జన్యం చేస్తే మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇది కూడా తప్పది, ఒకసారి ఆ పద్ధతి కాదు. దాని మీద వారు కఠినంగా చర్యలు తీసుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.